టిడిపి రాష్ట్ర తెలుగు మహిళా సెక్రటరీ గుడిపల్లి వాణి కీలక వ్యాఖ్యలు చేశారు తాను తన భర్త రైలులో వెళ్ళేటప్పుడు తీసుకున్న సెల్ఫీ వీడియోలను మార్పు చేసి నజీర్ అన్నతో వీడియో కాల్లో మాట్లాడుతున్నట్లు ఫేక్ వీడియోలు విడుదల చేశారని వాణి చెప్పుకొచ్చారు తన ఫోన్ హ్యాక్ చేశారని ఫేక్ వీడియోలు విడుదల చేసి వ్యక్తిత్వ హరణానికి పాల్పడుతున్నారని ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశామని వాణి చెప్పారు నా మీద ఒక ఫేక్ వీడియో మీడియా చేశారు అన్నగారితో నేను సంభాషణ చేస్తున్నట్టు ఒక మార్పింగ్ వీడియోని మీడియా మీడియాలో చేయడం జరిగింది అది అవాస్తవం ఎప్పుడైతే నా దగ్గరికి ఆ విషయాన్ని తెలుసుకోగానే కొత్తపేట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది ఇందుకు చేసినటువంటి ఎవరిని కూడా మేము చట్టపరంగా శిక్ష పడే విధంగానే ముందుకు వెళ్తాము రాష్ట్రంలో జరిగేటువంటి వైసీపీ పలు విషయాల్లో అడ్డంగా దొరికిపోయింది దానికి అదంతా విషయాన్ని డైవర్ట్ చేసుకుని ఒక బీసీ మహేంద్ర నా మీద బురద జరిగి దీన్ని ఒక నన్ను ఒక పావుగా వాడారని నన్ను నా రాజకీయ ఎదుదని కూడా తట్టుకోలేక చేయించారని చెప్పి స్పష్టంగా తెలిసింది పోలేటువంటి వీడియో పూర్తిగా అవాస్తవమైనది అది దీని విషయం పట్ల మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం కృష్ణ తెలుగుదేశం పార్టీ క్రియాశం వర్క్ చేస్తా ఉన్నాము గత మూడు రోజుల నుంచి ఒక మార్కింగ్ వీడియో నా భార్య బిడిపల్లి వాణి ఎమ్మెల్యే గారి నసీర్ అమ్మ దానితో సంభాషణ చేస్తున్నట్టు ట్రోల్ చేస్తా ఉన్నారు మా దృష్టికి వచ్చింది మేము కొత్తపేట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తున్నాము వాళ్ళు కఠినమైన చేతులు తీసుకుంటా ఉన్నారు ఈ మార్కింగ్ వీడియోని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తూ బైచారిక పొందుతూ బీసీలు మమ్మల్ని బలి చేస్తా ఉన్నారు ఈ వైసీపీ వారు చేసే పనులు వికృత శాసనలు సభ్య సమాజాలు తలదించుకునే విధంగా ఉన్నాయి దీని ఎనకమా ఎవరు మేము వదిలిపెట్టము కఠినమైన చర్యలు తీసుకుంటాము న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను ఈ మార్కింగ్ వీడియో పూర్తిగా